పట్టణ ఇరవై తొమ్మిదవ వార్డులో వైఎస్సార్ కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి యాభై నాలుగవ జన్మదిన వేడుకలను ఆదివారం స్థానిక ఇరవై తొమ్మిదవ వార్డులో వైఎస్ఆర్సీపీ నాయకులు విశ్వనాథ్ రమావత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పార్టీ మహిళా విభాగం నాయకురాలు పన్నెండవ వార్డు మున్సిపల్ కౌన్సిలర్ కొర్రా యశోద, బులుగురి సురేష్, సభవత్ అనిల్, రమావత్ మహేష్ వేడుకల్లో పాల్గొన్నారు.
ఈరోజు డిసెంబర్ ఇరవై ఒకటి మా వైసీపీ కార్యకర్తల శ్రేణులందరికీ చాలా పండగ దినం. ఈరోజు మాకు ఎంతో ఆనందంగా సంతోషంగా మా కార్యకర్తలందరినీ చాలా రోజుల తర్వాత, రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఏకం చేసి ఒక పండగగా వాతావరణం సృష్టించాం మేము. ఈ విషయంలో మేము చాలా గర్వంగా ఉంది. జగనన్న అభిమానిగా, జగనన్న అభిమానులందరికీ హ్యాపీ బర్త్డే జగనన్న.
ఈరోజు డిసెంబర్ ట్వంటీ వన్, ఈరోజు డిసెంబర్ ఇరవై ఒకటి మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం. ఈరోజు ఈ tenali నియోజకవర్గంలోనే కాదు, ప్రతి నియోజకవర్గంలోనూ వైసీపీ కార్యకర్తలు ఏ రకంగా అంగరంగ వైభవంగా ఈరోజు ఆయన జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నారో ఈరోజు మనం చూస్తున్నాం. సహజంగా అయితే ఒక రాజకీయ పార్టీ ఓడిపోతే మూడేళ్ల వరకు ప్రజల్లోకి రాదు, ఏ రకంగానూ మొహం చూపించుకోదు. ఇప్పుడు అందరూ అంటున్నారు కదా ప్రతిపక్షం లేని పార్టీ అని. ప్రతిపక్షం లేని పార్టీ ఈరోజు మూడు కలయికల పార్టీని సవాళ్లు మీద సవాళ్లు విసురుతూ రెండవ రోజు నుంచే ఏ రకంగా కంటి మీద కునుకు లేకుండా ఏ రకంగా ప్రజల పక్షాన పోరాడుతుందో మనమందరం చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నా ప్రజల పక్షానే ఉంటారు, ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల పక్షానే ఉంటారు. ఆయన ఎప్పటికీ ఎన్నటికీ ప్రజల మనిషి. ఒకప్పుడు ముఖ్యమంత్రి గారంటే ఒకప్పుడు ఏ రకంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని తలుచుకునే వాళ్ళం. ఈరోజు ముఖ్యమంత్రి ఎవరు అనంటే ప్రజల మదిలో చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మార్క్ అలాంటిది అని మనం గొప్పగా, ఘనంగా, గర్వంగా చెప్పుకోవచ్చు.
ఈరోజు ఇరవై తొమ్మిదో వార్డులో ఈశ్వర్, అలాగే మహేష్, అట్లాగే అనిలు, ఇంకొక ఈశ్వర్, నలుగురు కలిసి జగనన్న బర్త్డే పార్టీ ఇంత ఘనంగా చేయడానికి ఎంతో సంతోషం. దాని నిమిత్తం ముఖ్య అతిథిగా పన్నెండో వార్డు నుంచి పన్నెండో వార్డు కౌన్సిలర్ అయిన కొర్ర యశోద గారు మా వద్దకు రావడం ఇంకా ఆనందం. అట్లాగే ఆమెకు పెద్ద పదవి ఒకటి ఇవ్వటం కూడా జరిగింది. అందుకు మా వార్డు తరపు నుంచి ఇంకా ఆమెకు అభినందనలు తెలిప తెలియపరుస్తున్నాం. tenali నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలుగా ఆమెకు మంచి పెద్ద పదవి ఇచ్చారు. ఆ పదవి నిమిత్తం మా ఇరవై తొమ్మిదో వార్డు నుంచి అంత ఆమెకి.